అందరికి నమస్కారం నేను ఐదవ తరగతి చదువుతున్నాను నా పేరు జ్ఞానసుందరి చదువే జ్ఞానం చదువే ధైర్యం చదువే లక్ష్యం చదువే గమ్యం చదువే జ్ఞానం చదువే ధైర్యం చదువే లక్ష్యం చదువే గమ్యం పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం చదువులమ్మ ఒడిలో మన భవిత మార్చుకుందాం పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం ఒడిలో మన భవిత మార్చుకుందాం கஷ்ட நைனா கண்ணீலையைனா கடைத்தேதி வேலை நேரவே சேதி படியேராம் கஷ்ட நைனா கண்ணீள்ளைனா கடைத்தேதி வேற கள நேரவேதி படியேராம் சதுவே ஜனம் சதுவே தைரியம் சதுவே லட்சம் சதுவே கமியம் పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం చదువులమ్మ మన బవిత మార్చుకుందాం బడి అంటే జైలు అని భయం ఎందుకులే ఓనేస్తాం బడి అంటే అమ్మవడి అది బాధర బందీ లేని గుడి బెరుకును వదలి పరుగున కదలి ఆటపాటలతో చదివేద్దాం అక్షర జెండా ఎగరేద్దాం వెరుకును వదలి పరుగున కదలి ఆట పాటలతో చదివేద్దాం అక్షర జెండా ఎగరేద్దాం చదువే జ్ఞానం చదువే ధైర్యం చదువే లక్ష్యం చదువే గమ్యం పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం చదువులమ్మ వడిలో మన భవిత మార్చుకుందాం పేదాదనిక భేదాలు చదువుకు లేనే లేవురా ఏకాగ్రతతో సాధన చేస్తే చదువు మన సొంత మౌనురా పేదాదనిక భేదాలు చదువుకు లే ఏకాగ్రతతో సాధన చేస్తే చదువు మన మౌనురా చదువుతో అంబేద్కర్ ఎన్నో ఒడిదుడుకులను ధరించాడు చదువుతో అంబేద్కర్ ఎన్నో ఒడిదుడుకులనే ధరించాడు భారత రాజ్యాంగాన్ని రాసి బాబా సాహెబ్ అయ్యాడు చదువే జ్ఞానం చదువే ధైర్యం చదువే లక్ష్యం చదువే గమ్యం పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం ఒడిలో మన భవిత మార్చుకుందాం కరువు సీమలో పుట్టాము కన్నీళ్లు కారుస్తున్నాము చీకటి కమ్మిన ఈ నేలలో మన చదువే ఒక వెలుగు దివ్వెర పంటలు పండక ఎండిన నేలను అక్షర సేద్యం చేద్దాము పంటలు పండక ఎండిన నేలను అక్షర సేద్యం చేద్దాము శోధించి పరిశోధించి మన చదువుతో కరువును తరిమేద్దాం చదువే జ్ఞానం చదువే ధైర్యం చదువే లక్ష్యం చదువే గమ్యం పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం చదువులమ్మ ఒడిలో మన బవిత మార్చుకుందాం ിദ് ചതുവലമ്മ മന ബവിതമാർച്ചു കുട്ടനൈന കണ്ണീലൈന കള തേച്ചേദി ചെതുവേരാ കള നെറേച്ചേദി ബഡിയേരാം കഷ്ടനൈന കണ്ണീലൈന കള തേച്ചേദി ചെതുവേറ കെര വേർച്ചേദി ബഡിയേരാം చదువే జ్ఞానం చదువే ధైర్యం చదువే లక్ష్యం చదువే గమ్యం పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం చదువులమ్మఒడిలో మన భవిత మార్చుకుందాం థ్యాంక్ యూ